అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్న వీడియో చేతబడి క్షుద్ర పూజ చిల్లంగి బాణామతి. మీకు శత్రుభయ నివారణ అంటే మీకు శత్రువు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని హానిని తలపెడుతున్నారో వాళ్ళు సర్వనాశనం అవ్వాలన్నా, మీ జోలికి రావద్దన్నా, వాళ్లకు కాళ్ళు చేతులు మంచాన పడిపోయి అంటే పక్షవాత కింద రావాలన్నా సరే, వాళ్ళ మరణం మీరు తథ్యం మీ కళ్ళ ముందు చూడాలన్నా సరే, మీకు కేవలం పదకొండు రోజుల్లోనే మీ శత్రువులు అంతం చేయొచ్చు. అలాగే వాళ్ళని నాశనం కోరుకోవచ్చు. ఇది ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది ఈ యొక్క వీడియోలో మీరు చూడండి. ఓం వృద్ధోకే మజ్జోరికే మహాజ్యోతిష్య నమః. ఓం హ్లీం క్లీం క్లీం ఫట్ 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 సోహం. ఓం నాశన నాశన సర్వ శత్రు నాశన. ఓం హ్రీం ఛం ఛం భద్రకాళియే నమః. నాశిని సర్వ నాశన నాశన స్వహం. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే యూట్యూబ్ చూసి మోసపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.